Hello viewers, నమస్తే అందరికీ. Hearty welcome to our favourite Gitakrishna Silks. ఈ రోజు నేను కొత్తపేటలోని గీతాకృష్ణ సిల్క్స్ వచ్చేసానండి. సో ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్స్ అయితే అరైవ్ అయిపోయాయి. అందులో భాగంగా ఈ రోజు మనం చూసే ఫ్యాన్సీ శారీస్ అయితే సూపర్ డూపర్గా ఉండబోతుంది. మరి లేట్ చేయకుండా ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాం. ఓకే వ్యూయర్స్, ఇవాళ ఎపిసోడ్లో మనం చూసే శారీ కలెక్షన్ పేరు లేపాక్షి ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్స్. ఫస్ట్ అయితే నేను డ్రేప్ చేసుకున్న ఈ శారీ చూసారండి. Colour combination gold with red కలర్లో ఉంటుంది. శారీలోని టాప్ బార్డర్ మునియా బుటీస్ ఇచ్చారనమాట మనకి. సో ఇది సిక్స్ ఇంచెస్ బార్డర్ ఉంటుంది. అండ్ శారీకి సంబంధించిన మిడిల్ పార్ట్ అంతా కూడా Kalamkari theme with multi colour కాంబినేషన్లో ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్లో అంతా కూడా గోల్డ్ ఫినిషింగ్ ఉంటుంది. అండ్ శారీలోని bottom border eight inches border with Muniya బుటీస్ ఇచ్చారు. శారీకి సంబంధించిన పళ్ళు, సో పళ్ళులో అంతా కూడా పైథానీ డిజైన్ ఉంటుంది విత్ టాజిల్స్. అండ్ శారీలోని బ్లౌజ్ కంప్లీట్లీ ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, రెడ్ కలర్ కాంబినేషన్లో, అంటే మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ ఈ beautiful sari price two thousand six hundred and fifty rupees only. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో సో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి. And with different design pattern everything కొంచెం స్లైట్ డిఫరెంట్ ఉంటుంది. శారీలోని top and bottom border Muniya బుటీస్తో హైలైట్ చేశారు. మిడిల్ పార్ట్ అంతా కూడా సో ఇది కలంకారీ థీమ్ అండి. Pichwai design and tree bunches and అలాగే ఫ్లవర్ బుటీస్ ఎవ్రీథింగ్ కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్గ్రౌండ్లో అంతా లావెండర్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. పళ్ళులో కామన్ పళ్ళు ఇచ్చారండి. లాస్ట్ టైం మనం చూసాం కదా లాస్ట్ శారీలో కామన్ పళ్ళు, పైథానీ డిజైన్ విత్ టాజిల్స్ ఉంటుంది. అండ్ శారీకి సంబంధించిన బ్లౌజ్ ఈ విధంగా ఫ్లోరల్ థీమ్లో బ్లౌజ్ తీసుకున్నారు. లోటస్ ఫ్లవర్ బుటీస్ లాగా తీసుకుని బ్యాక్గ్రౌండ్లో అంతా ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో మనకి బ్యూటిఫుల్గా హైలైట్ చేశారు. సో ఈ beautiful sari price two thousand six hundred and fifty rupees only. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి. సో ఇది మనకి పిస్తా గ్రీన్ విత్ రెడ్ కలర్లో ఉంటుంది. శారీలోని top and bottom border Muniya బుటీస్తో highlight చేశారు. మిడిల్ పార్ట్ అంతా కూడా Pichwai design and flower bunches, tree bunches and lotus flower కాంబినేషన్గా తీసుకొని ఎవ్రీథింగ్ మనకి కలంకారీ టైప్లో ఇచ్చారనమాట సీనరీ థీమ్లో. అండ్ శారీకి సంబంధించిన పళ్ళు ఈ విధంగా పైథానీ డిజైన్ విత్ టాజిల్స్ ఉంటుంది. అండ్ శారీకి సంబంధించిన బ్లౌజ్, సో ఇది లోటస్ ఫ్లవర్ బుటీస్ లాగా తీసుకున్నారండి విత్ డిజిటల్ ప్రింట్. బ్యాక్గ్రౌండ్లో అంతా ఆరెంజ్ కలర్ కాంబినేషన్గా తీసుకున్నారు బ్లౌజ్కి. అంటే శారీ అంతా కూడా వర్క్ అంటే మనకి హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ చాలా సింపుల్గా ఇచ్చారు. అండ్ ఈ sari price two thousand six hundred and fifty rupees only.
ఇవాటి మన శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి. సో శారీ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ తీసుకున్నారు. శారీలోని టాప్ అండ్ బాటమ్ బార్డర్ అంతా కూడా రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది బార్డర్ విత్ మునియా బుటీస్. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా లోటస్ పాండ్ ఉంటుంది కదండి, ఆ థీమ్ తీసుకున్నారనమాట కలంకారీ ప్రింట్లోనే. సో స్వాన్ ఫిష్ ఎవ్రీథింగ్ కాంబోలా వచ్చి సీనరీ థీమ్ తీసుకున్నారు. Very beautiful sari. And శారీకి సంబంధించిన పళ్ళు కామన్ పళ్ళు ఉంటుంది పైథానీ డిజైన్లో. అండ్ శారీలోని బ్లౌజ్ లోటస్ ఫ్లవ ఫ్లవర్తో ఉంటుందన్నమాట with orange colour background. So అన్ని బ్లౌజెస్ కూడా కామన్గా ఇచ్చారు. ఆరెంజ్ కలర్ని బేస్గా తీసుకొని వాటి మీద ఫ్లవర్ కాంబోస్ లాగా తీసుకున్నారు, బుటీస్ లాగా. Sari price two thousand six hundred and fifty rupees only. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ అండి. అండ్ ఎపిసోడ్కి లాస్ట్ శారీ. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఈ ఈ ప్యాటర్న్లోనే, బట్ ఎపిసోడ్లో నేను లిమిటెడ్ చూపిస్తున్నాను. మీకు ఏమైనా కలర్ కాంబినేషన్స్ కానీ వేరే ప్యాటర్న్ కావాలి అంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Sari top and bottom border Muniya బుటీస్తో highlight చేశారు. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది with pichwai and flower butis ఇచ్చారనమాట విత్ డిజిటల్ ప్రింట్. పళ్ళు కామన్ పళ్ళు విత్ టాజిల్స్ ఉంటుంది, పైథానీ డిజైన్. అండ్ శారీలోని బ్లౌజ్ బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అండి. సో ఇదంతా సన్ఫ్లవర్ డిజైన్ని బుటీస్ లాగా తీసుకున్నారనమాట ఆల్ ఓవర్ మనకి బాడీ ఆఫ్ the బ్లౌజ్లో. చాలా నీట్గా నైస్గా ఉంది కదండి శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. అండ్ శారీ ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ కదండి, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వచ్చేస్తుంది. Sari price two thousand four hundred and sixty five rupees only. Okay my dear beautiful ladies, so ఇవాళ ఎపిసోడ్లో చూసారు కదండి లేపాక్షి ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్స్ క్రేజీగా ఉన్నాయి కదా. మరి మీకు ఏదైనా శారీ నచ్చితే ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. అండ్ మనకి ఇంకా త్రీ బ్రాంచెస్ ఉన్నాయి, కేపీహెచ్బి, వనస్థలిపురం అండ్ కొత్తపేట. మీరు డైరెక్ట్లీ స్టోర్కి విజిట్ చేయాలంటే ఈ త్రీ బ్రాంచెస్లో మీకు దగ్గరగా ఉన్న స్టోర్కి మీరు విజిట్ చేసి హ్యాపీగా ఇంటిల్లిపాది షాపింగ్ చేసుకోవచ్చు. మరి ఇవాళ ఎపిసోడ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి ఒక లైక్ వేసుకోండి, వీడియోని షేర్ చేసేయండి అండ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుంటాను. Until then this is Monica signing off. Tata, bye bye.